కానీ ఈ ప్రభుత్వం మీద బీఆర్ఎస్ మళ్ళీ ఒక నీటి విషయంలో అన్యాయం జరిగింది, పదేళ్ళు కాపాడినాం పరాయి పాలు చేస్తున్నారంటూ కేసీఆర్ కృష్ణా జలాల మీద మీటింగ్ పెడతా అంటున్నారు రేపు ఎల్లుండి.
అరే నువ్వు ఏం చేసినావు భయ్? నీకు ముఖ్యమంత్రి అయినావు కదా, నువ్వు ఏం చేసినట్టు ఇన్నాళ్ళు? గోదావరి నీళ్ళ పేరు కృష్ణానది నీళ్ళ పేరు చెప్పే కదా నువ్వు ముఖ్యమంత్రి అయింది. మన వాట కృష్ణాలో లేదు, మన వాట గోదావరిలో పోయిందని గోదావరికి అడ్డుకట్ట అడ్డుకట్ట ఏదో కట్టబోయి మీద ఏది గ్రావిటీ ద్వారా నీళ్ళు వచ్చేదాన్ని కిందికి జరిపి కట్టి అందులో ఎంత రావాలనో అంత రాబట్టుకొని దాన్ని కూలగొట్టి కూలగొట్టే పని ఇవాళ కూలిపోయే దశలో అది ఉన్నది. కృష్ణానది నీళ్ళు ఏం చే ఏం చేసినావు అసలు? జగన్కి అమ్మినావా? నువ్వు ఉన్నప్పుడు జగన్కి ఇట్లా అమ్మినావా? ఎందుకంటే ముందు వాడు పైసలు ఇస్తాడు, ఆయన తీసుకున్నావా? జగను ఏదైనా చేయగలిగిన సమర్థుడు అని అంటారు, మరి నిన్ను కూడా కొనుక్కున్నాడా? తొమ్మిదిన్నర సంవత్సరాలు నువ్వు ఏం చేసినట్టు? పదవి పోయినప్పుడు ఇప్పుడు వంద రోజులు కాంగ్రెస్ వాళ్ళు వచ్చి వంద రోజులు కాలే, ఈ నీళ్ళు ఇప్పుడే పోయినాయి అని మాట్లాడతాను. ఈ తొమ్మిదిన్నర సంవత్సరాలు ఏమైనాయి? నువ్వు అమ్మినవా నీళ్లు జగన్కు? అది చెప్పు. అమ్మితే చెప్పవా? నేను ఆడ అమ్మినా? నువ్వు జగన్మోహన్ మన జగన్మోహన్ రెడ్డి వచ్చి నేను పరామర్శించిపోయాడు కదా, ఆయన మన ఇప్పుడు ముఖ్యమంత్రి కూడా వచ్చిపోయాడు కదా. నేను అమ్ముకున్నా గీతకు నువ్వు కూడా అమ్ముకోమని చెప్పకపోయినావు ఆయనకు? చెప్పినాక దెబ్బ అట్లా జరిగితే ఆ బదనామే అయిపోయినావు. ఏం ముఖం పెట్టుకొని ఇవాళ కృష్ణా నీళ్ళ మీద మాట్లాడతాను? గిన్ని రోజులు నీకు పవర్ ఇచ్చింది కదా. ఏం ముఖం పెట్టుకొని కవిత గారు వరంగల్లో మీటింగ్ పెట్టింది?
కవిత దగ్గర పోదాం. అంటే ఇది సెంటిమెంటా? సెంటిమెంట్ కోసం కృష్ణా జలాలు తెలంగాణ ఆంధ్ర పరాయి పాలన అంటే ఒక రకమైన సెంటిమెంట్ తెలంగాణ ప్రజల్లో ఉంటుంది కదా.
ఇప్పుడు గారెడోడు దస్తిని పాము చేస్తాడు, గారడి దస్తిని పాము చేస్తాడు, ఒక ముంగీసని తీసుకొస్తాడు, పామే ముంగి పాము ముంగి దెబ్బలాట అని చెప్తాడు. నువ్వు చెప్పినన్ని రోజులు చెప్పినావు, నువ్వు దస్తిని పాము చేసినావు, ముంగీసని తెచ్చినావు, పాముకు నువ్వు ముంగీసకు పోటీ పెట్టి నడిపించినావు, పామే ముంగి పాము ముంగి దెబ్బలాట అని అని అనిపించినావు. కానీ నువ్వు పీక ఊదేది, నువ్వు పీక ఊది ఇవన్నీ చేసినావు కదా. నీ పీక ఊదితే దస్తి దస్తి కానే ఉంటుంది, అది పాము అయితే లేదు, ముంగీస అత్తలేదు, ముంగీస పామును కొరుకుతలేదు, ఇవన్నీ ఏమైతలేదు, కేసీఆర్కు తెలుస్తలేదు. ఇది పాము అంటాడు, అది ముంగీస అంటాడు. అది ముంగీస అయితలేదు, ఇది పాము అయితలేదు, ఇది దస్తే దస్తి దస్తి కానే ఉంటాడు, ముంగీస అత్తలేదు. ఇది పామును ముంగీస అంటాడు, కానీ అది అయితలేదు, ఆయనకు తెలుస్తలేదు.
ఎవరు చెప్పేటోళ్ళు లేరు. చెప్పేటోళ్ళు ఎవరు చెప్పాలి? చెప్పేటందుకు కూడా ఆయన సంతానమే చెప్పాలి. చెప్పేటందుకు కూడా ఎవరు లేడు, ఆయన సంతానమే చెప్పాలి.
కేసీఆర్ చెప్పేది ఎవరు నమ్మరు అని చెప్తారు.
అంతే. ఎంత మాత్రం ఎంత మాత్రం నమ్మరు. ఇప్పుడు నమ్మి నానబోతున్నట పుచ్చి బుర్రలైనాయట. అట్లా కేసీఆర్ ఏది ఏది మాట్లాడినా కూడా ఇప్పుడు చెల్లకుండా అయింది. ఏది మాట్లాడినా చెల్లకుండా అయింది. ఆయన కొద్ది రోజులు ఊగుకుంటే మంచుకోండు, ఆయన కొద్ది రోజులు ఏది మాట్లాడకుండా మౌనంగా ఉంటే మంచుకోండు. కాస్త మౌనంగా ఉంటే ఆయన ఏదో మాట్లాడతలేడు అని అనుకున్న అనుకోనన్నా అనుకుందరు. అప్పుడు మాట్లాడితే కొద్దిగా ఏమన్నా నడుచునో ఏమో.
రైట్. ఇంతకుముందు కవిత గురించి మాట్లాడారు. పూలే విగ్రహం, పూలే ట్రస్ట్ ఏర్పాటు చేశారు.
ఒకటే పూలే విషయం చాలా సీరియస్ విషయం అండి. పూలే గురించి ఫస్ట్ ఆమె మాట్లాడద్దు, ఆమె నోట్ల నుంచి ఆ వాడే వెళ్ళద్దు. ఆమె పుట్టడి కేసులలో ఇరుకున్నది. అది నిజమా, చట్టం ఏం చేస్తుందా, ఏం కథ, అది ఉన్నది. అది కాకముందే నీకు పూలే అది కత్తాడు. తొమ్మిదిన్నర సంవత్సరాలు మీ తండ్రే కదా ముఖ్యమంత్రి. ఆ పూలే విగ్రహాన్ని పెడితే మీ నాయన వద్దన్నాడా? మీ నాయన ఏ అన్యం కానీ పూలే విగ్రహం పెట్టద్దే మనం అన్నాడా? అన్నాడా అంటే చెప్పు. మా నాయన అప్పుడు వద్దన్నాడు, ఇప్పుడు రేవంత్ రెడ్డి పెట్టాలే నేను పోరాడతాను. ఇదా రేవంత్ రెడ్డి పెట్టకపోతే నేను పోరాడతాను చెప్తే ఎవడన్నా నమ్ముతాడా? నేను వద్దన్నారు, నేను ఆనాడు పెట్టితే ఎవడద్దన్నాడు? నేను చెప్తానా కవిత గారు, మీరు పూలే జోలికి కూడా రావద్దు, పూలేను తాకద్దు, మేము పాలాభిషేకం చేసుకోవాల్సిన రోజు వస్తుంది. ఎందుకంటే మీ కందెన చేతులతోని మా జ్యోతిరావు పూలేను ముట్టుకోవద్దు కాక ముట్టుకోవద్దు. ఎందుకంటే మా సకల జనులకు ఆరాధ్య దైవం ఆయనే, తండ్రి లాంటోడు మాకు. గాయన నువ్వెందుకు ముట్టుకుంటావు, నీకు ఏం అక్కరని ముట్టుకుంటావు? మీ నాయన యాభై ఏండ్లు మన సెక్రటరేట్ ఉండు కదా, దాన్ని కూలగొట్టి ఆయన మనసులు ఉన్నట్టు ఒక నమూనా చేసి ఆ నమూనా నాడ గాలబెట్టి అందులో ఎన్ని కోట్లు దండుకున్నాడో ఒక పెద్ద అంబేద్కర్ విగ్రహం పెట్టి ఆ విగ్రహం సాటుకు దాగున్నాడు కదా మీ నాయన. ఆ అవినీతి సా సొమ్ము తిన్న కింద ఆ చూపెడతాడు కదా, అంబేద్కర్ను చూపెట్టుకుంటా మీ నాయనే ఉంటాడు కదా. నువ్వు పూలే ఎందుకంటారు? మీ కుటుంబం కూడా, మీ కుటుంబం పూలేకు పూలేద్దు, అంబేద్కర్ను ముట్టుకోవద్దు, ముట్టుకుంటే పాపం తగులుతుంది. మీరు మా సకల జనుల మా సకల జనులను అవమానించినట్టు.
మొత్తం నాయకులందరూ పోయి జైలు కొడుతున్నారు కదా మరి, అంత బీసీ నాయకులంతా వెళ్ళి.
ఇప్పుడు అనేక మంది ఉంటారు, అనేక మంది ఉద్యమాలు చేసిండ్రు.
కొంతమందికి చరిత్రకారులైన్లు, కొంతమంది చరిత్రకారులు కాలే. దానికి కారణం ఏంటి? ఇప్పుడు పూలే లాంటోడే ఎందుకు లెక్కకొచ్చిండు? పూలే లాంటోడే ఎందుకు లెక్కకొచ్చిండు? అంబేద్కరు ఏమి రాజ్యాంగ పదవులో లేక రాజ్యాంగ రచయిత మిగతా సాధక బాధకాలు, కష్ట సుఖాలు, పేదోని బాధను వెంకులాడిండు, బాధపడ్డాడు తప్ప ఆయన మంత్రి పదవులు అనుభవించలేదే. కానీ ఆయన విగ్రహాలు ఇంకా ఎందుకు పెడతాను? గాంధీ విగ్రహం ఆగిపోయింది, మన ఇందిరాగాంధీ విగ్రహం ఆగిపోయింది, ఇందిరాగాంధీ విగ్రహం ఆగిపోయింది, గాంధీ విగ్రహం ఆగిపోయింది, నెహ్రూ విగ్రహాలు ఎప్పుడు పెట్టిందో ఏం కథో తెలియదు. అంబేద్కర్ ఎప్పుడో చనిపోయిండు. ఆయన ఏమీ చేయలే, ఏమంటే ఏమి ఏం పదవులు చేయలే. ఒక్కసారి ఏదో మంత్రి పదవి చేసి స్వాతంత్రం వచ్చిన కొత్తలో ఆయన విగ్రహాలు ప్రతి వాడకు ప్రతి ఊళ్ళో పెడతాను. ఎందుకు ఏమక్కరా అంటే పేద ప్రజల పేద ప్రజానీకం కోసం తపించిండు ఆయన. ఇప్పుడు పూలే విగ్రహం కవిత కొట్లాడుతుంది అనేది నేను అంటలేను, కానీ ఇవాళ పూలే విగ్రహం కూడా క్రమక్రమేణా మన తెలంగాణ గ్రామీణ గ్రామాలకు కూడా వస్తాడు క్రమక్రమేణా. ఎందుకంటే పూలే గురించి, పూలే ఆలోచించిన విధానం, సావిత్రిబాయి ఆలోచించిన విధానం ఇదంతా తెలవడానికి కొంత టైం తీసుకుంటాను కాబట్టి.